Hi hello welcome back to my channel. మేము మునార్కి వచ్చాము. ఈ వ్లాగ్ మొత్తం Munnar వ్లాగ్ ఉండబోతుంది. ఎంత బ్యూటిఫుల్ గ్రీనరీ అంటే నేను ఇక్కడ నిల్చొనే చేస్తున్నాను చూడండి. ఇదంతా టీ ప్లాంటేషన్స్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. సో ఈ వ్లాగ్ మొత్తం చూసినట్టయితేనే Munnar అందాలు మీకు తెలుస్తాయి. సో వెంటనే వెళ్ళి ఛానల్ మొత్తంలో నా వీడియో Munnar వీడియోని అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ వీడియో ఎండ్ వరకు చూడడం అస్సలు మిస్ అవ్వద్దు. ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అంత బ్యూటిఫుల్ ఉంది. So don't miss watching till end. So వెంటనే వెళ్ళి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఎండ్ వరకు చూడడం అసలు మర్చిపోవద్దు.
Welcome from Munnar. Early morning మేమున్న కాటేజ్ నుంచి వ్యూ మొత్తం ఫాగీ ఫాగీ వెదర్, చాలా బ్యూటిఫుల్ ఉండే ప్లేస్ అయితే. లైక్ చుట్టూ టీ ప్లాంటేషన్ మధ్యలో చాలా కూల్గా వెదర్ అయితే చాలా బాగుండే అనమాట. సో మేమున్న కాటేజ్ దగ్గర నుంచి వ్యూ అన్నట్టు చాలా ఘాట్ రోడ్స్ ఉన్నాయి. మేము ఇప్పుడు వెళ్ళేది ఆ జీప్లోనే, వెనకాల ఉంది మా కార్ అనమాట. So this is our cottage. ఇక్కడ నుంచి ఇంకా ఇప్పుడే మేము Munnar టౌన్లోకి వెళ్తున్నాము. వెళ్ళేసి అక్కడ నుంచి చాలా వ్యూ పాయింట్స్ ఉంటాయి. ఆ వ్యూ పాయింట్స్ని కవర్ చేయడానికి లైక్ మా కార్ పక్కన పార్క్ చేసి వేరే కార్ మేము ఒక ప్యాకేజ్ మాట్లాడుకున్నాము. ఆ ప్యాకేజ్ త్రూ మనల్ని అన్ని ఒక 13 ప్లేసెస్ తిప్పి తీసుకెళ్ళి వాళ్ళే చూపిస్తారన్నమాట. ఇంకా మనమంటే అంత తెలియని ప్లేస్ కదా, we visited first time, ఎక్కువగా తెలియదు కాబట్టి ఇంకా వాళ్ళు మనల్ని విజిట్ చేసి చూపించినట్టయితే లైక్ we can cover అన్ని ప్లేసెస్ కాబట్టి ఇంకా మేము వాళ్ళతోనే వెళ్దాము అని ఫిక్స్ అయిపోయినాము. ఆ ప్యాకేజ్ మాట్లాడుకొని ఇంకా మేము ఇక్కడ నుంచి Munnar టౌన్కి వెళ్తున్నాము. మేము ఒక 20 కిలోమీటర్స్ దూరంలో హోటల్ తీసుకున్నాం అనమాట. మున్నార్కి వచ్చిన తర్వాత డైరెక్ట్ ఆదియోగి నుంచి మున్నార్కే వచ్చాము. ఒక 1 ఇయర్ తర్వాత మనకు ఈ టీ ప్లాంట్స్ అనేవి ఇంత బ్యూటిఫుల్గా కనిపిస్తాయంట వాళ్ళు పెట్టినాక ఒక 1 ఇయర్ తర్వాత. సో చాలామంది చాలా క్రౌడ్ ఉండే మేము వెళ్ళినప్పుడు అయితే. అండ్ రోడ్స్ కూడా చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, ఘాట్ రోడ్స్. అంత ఘాట్ రోడ్స్ మీద కూడా బస్సెస్, ఇంత చిన్న చిన్న రోడ్ మీద బస్సెస్, కార్స్ డబల్ డబల్గా వస్తున్నాయి. సో చాలామంది ఎక్కడ పడితే అక్కడ ఆగి పిక్చర్స్, వీడియోస్ అలా తీసుకుంటున్నారు అనమాట.
సో ఇంకా నేను వ్యూనైతే ఎంత ఎంజాయ్ చేయాలో అంత ఎంజాయ్ చేసేసిన. లైక్ ఫ్లిప్ అయ్యి ముందు కొడుతున్నా అయినా కూడా ఆగకుండా లైక్ సన్ రూఫ్లో నుంచి లైక్ మంచిగా ఎక్స్ప్లోర్ చేసుకుంటా అదంతా వ్యూని చూసుకుంటా హ్యాపీగా అనిపించింది. చిన్నపిల్లలు కనుక హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, సో ఆ కిడ్ నా లోపల మళ్ళీ వచ్చింది అనిపించింది. అండ్ అటు ఇటు టీ ప్లాంటేషన్స్ మధ్యలో మనం తీసుకొని వీడియో తీస్తే చాలా బాగుంటుంది కదా. అసలు వ్యూ అయితే వేరే లెవెల్ ఉంది. అంత దూరం ట్రావెల్ చేసినందుకు వర్త్ అనిపించింది. చాలా బ్యూటిఫుల్ ప్లేస్, విజిట్ చేయాల్సిన ప్లేస్. అండ్ మళ్ళీ మేము సీజన్లో వెళ్ళాం కాబట్టి ఇంకా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది. నేను చాలాసేపు ఎక్స్ప్లోర్ చేసిన, లైక్ లైఫ్ని ఎక్స్ప్లోర్ చేయాలి, ఎంజాయ్ చేయాలి. లైక్
అన్నిటికన్నా బెస్ట్ పార్ట్ నేను తమిళనాడులో చూసింది ఏంటంటే అటు ఇటు స్ట్రీట్ షాప్స్ ఉన్నాయి చూస్తున్నారు కదా, లైక్ అంత హైలో పెట్టారు అయినా కూడా వాళ్ళు చాలా రీజనబుల్ ప్రైజెస్లో పెట్టారు. లైక్ వేరే దగ్గర అయితే మనకు 20 రూపీస్ బాటిల్ కాస్త 100 రూపీస్, 70 రూపీస్కి అమ్ముతారు. బట్ వాళ్ళు అదే 20 రూపీస్కి అమ్ముతారు. చాలా బెస్ట్ పార్ట్ అనిపించింది. అండ్ ఇక్కడ ఉంది కదా, ఇది ఎలిఫెంట్ పార్క్ అనమాట. మేము అక్కడ ఎలిఫెంట్ పార్క్కి వెళ్ళలేదు. Munnar టౌన్ నుంచి 22 కిలోమీటర్స్ పైకి ఉంది ఇంకొక ఎలిఫెంట్ పార్క్. మేము అక్కడికి వెళ్ళాం. మీకు నెక్స్ట్ వీడియోస్లో వస్తూ ఉంటాయి మేము ఎలిఫెంట్ పార్క్లో ఏం చేసామనేది. మీరు నెక్స్ట్ వీడియోస్ చూసినట్టయితే మీకే అర్థమవుతుంది. వెంటనే వెళ్ళి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నెక్స్ట్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ ఎలిఫెంట్ని చూడండి, ప్లాస్టిక్ బాటిల్స్ని వేస్టేజ్ అయిన బాటిల్స్తోనే లైక్ చేశారు, చాలా బాగున్నాయి. ఇంకా మేము టౌన్లో కార్ పెట్టేసి ఏదైతే మేము ప్యాకేజ్ మాట్లాడుకున్నామో తన జీప్లో వెళ్తున్నాం అన్నట్టు. ఈ ప్యాకేజ్ ఇంక్లూడ్ అయ్యి మొత్తం చెప్పా కదా 13 ప్లేసెస్ ఉంటాయి. అందులో వచ్చేసి ఫస్ట్ వ్యూ పాయింట్ ఉంటుంది, టీ ప్లాంటేషన్ వ్యూ పాయింట్. మేము స్కిప్ చేయమన్నాము, అంటే అక్కడ ఏమంతగా లేదు అనేసి. అక్కడ నుంచి మేము డైరెక్ట్ బొటానికల్ గార్డెన్కి వచ్చినాము. బొటానికల్ గార్డెన్లో ఏంటిదంటే లైక్ క్యాక్టస్ గార్డెన్ చాలా ఉండే, ప్రతి ఒక్క ఫ్రూట్ ఫ్లవర్స్ అన్నీ ఉండే, అన్ని రకాల flower garden and fruit garden ఉందన్నమాట. సో ఇంకా ఈ బొటానికల్ గార్డెన్ని మేము అందరం ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. చాలా బాగుండే. ఇక్కడ ఎన్ని రకాల క్యాక్టస్లు అంటే అసలు చెప్పక్కర్లేదు. Like plenty of number of cactus varieties ఉన్నాయి. మీరు చూసినట్టయితే మీకే కనిపిస్తుంది. ఇక్కడ ప్లీజ్ do not touch అది ఇది అని రాసింది. బట్ చాలామంది ఫ్లవర్స్ని ప్లగ్ చేసి లైక్ ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారు. Even I touched some of the cactuses because ఆ ఫీల్ ఒకలా ఉంటుంది అని అంటారు కదా. సో అది చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ టైప్స్ ఉన్నాయి. మా మమ్మీ చూసి కూడా లైక్ విచిత్రంగా ఫీల్, ఇన్ని నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ ఉంటాయా, ఎన్ని నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయి అనేసి. లైక్ చాలా బాగుండే. లైక్ పక్కా విజిట్ చేయాల్సిన ప్లేస్. ఒక సైన్స్ స్టూడెంట్స్కి అయితే చాలా యూస్ఫుల్ అయిపోయే ప్లేస్. చిన్న పిల్లలకి లైక్ మనం చెప్పేలా ఉంటుంది, లైక్ వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు.
సో చూడండి అక్కడ ప్లాకిటేరియం అంట. చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ. చూపి ఇది.
నేను కొన్ని కొన్ని క్లిప్స్ అలానే పెడుతున్నాను, ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే సారీ, ఇగ్నోర్ that and చూసేసేయండి వీడియో మొత్తము, మీకే అర్థమవుతుంది ప్లాన్స్.
యాక్చువల్లీ మేము బొటానికల్ గార్డెన్కి వచ్చినాము. ఇందులో చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు అందరు చూడబోతున్నారు వచ్చేసి. Please don't pluck.
And అటు ఇటు మొత్తము మనం టచ్ చేయకుండా ప్లాంట్స్ని ప్లగ్ చేయకుండా, కొంతమంది లీవ్స్ అవి ఇవి ప్లగ్ చేస్తారు కదా, సో అవి చేయకుండా అటు ఇటు మనకు గ్రిల్ లాగా పెట్టారు. అండ్ ప్రతి ఒక్క ప్లాంట్కి నేమ్స్ అండ్ అది ఏ దేనికి సంబంధించిందని ఎవ్రీథింగ్ క్లియర్గా ఇచ్చారు. సైన్స్ స్టూడెంట్స్ వెళ్ళినట్టయితే వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. చిన్నపిల్లలకి మీరు ఎక్స్ప్లెయిన్ చేసినట్టయితే కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఏదైతే చూపిస్తున్నానో ఇదంతా ఆల్మోస్ట్ క్యాక్టస్ గార్డెనే. ఈ క్యాక్టస్ గార్డెన్లో ఎన్ని టైప్ ఆఫ్ క్యాక్టస్లు ఉంటాయి, ఎలాంటి క్యాక్టస్లు ఉంటాయి అని మాత్రమే ఉంది. అండ్ ఇంకా ముందు కొన్ని కొన్ని ఫ్లవర్స్ అవి ఇవి ఉన్నాయి, సో అవి కూడా చూసేసేయండి. Different type of cactus plants ఉంటాయని నాకు ఫర్ the first time తెలవడము, అంటే తెలుసు లైక్ డిఫరెంట్ కేటగిరీస్కి సంబంధించి డిఫరెంట్ ఉంటాయని, బట్ ఇన్ని ఎన్ నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ ఉంటాయని మాత్రం చాలా మా మమ్మీ కూడా చూసి ఒక్కొక్క దగ్గర ఇంకొక లైక్ ఇంకొక బ్యూటిఫుల్ ఉంది అనేసి పిక్చర్స్ వీడియోస్ తీసుకుంటుంది. అసలు ఎన్ని అంటే ఇక ప్లెంటీ. అసలు బొటానికల్ గార్డెన్ ఎంట్రీ ఫీ వచ్చేసి 100 రూపీస్ 200 అనుకుంటా, బట్ దానికి ఎక్కువ వర్త్ లాగా చూపించారు. ఇందులో అన్ని different type of cactus plants ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. లైక్ వాళ్ళు పెంచే విధానము, వాళ్ళు చూసుకునేది కూడా చాలా బాగా అనిపించింది.
Where there is no water there is cactus. చాలా టైప్ ఆఫ్ క్యాక్టస్లు ఉన్నాయి ఇక్కడ. సౌత్ అమెరికా క్యాక్టస్ అంట చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అసలు క్యాక్టస్కి ఒక పెద్ద గార్డెనే ఉంది. The biggest garden is there for cactus.
And కొంచెం ముందుకు వచ్చినట్టయితే ఇక్కడ స్ట్రాబెర్రీస్, ఆరెంజెస్ అవి కూడా పెంచుతున్నారు. ఇక్కడ అవి కూడా మీరు చూసినట్టయితే దూరంలో కనిపిస్తూ ఉంటాయి ఆరెంజెస్, స్ట్రాబెర్రీస్ కూడా. అండ్ కొంచెం ముందుకు వెళ్ళడంతోనే లైక్ ఇక్కడ చాక్లెట్ ప్రిపరేషన్, లైక్ అక్కడే వాళ్ళు చాక్లెట్ ప్రిపేర్ చేస్తున్నారు. చాక్లెట్ ప్రిపేర్ చేసేసి పక్కనే లైక్ సేల్ చేస్తున్నారు. ఇందులోకైతే ఎవరికి అలౌ లేదు, జస్ట్ ఓన్లీ ప్రిపరేషన్ వాళ్ళకి వాళ్ళే చేసుకొని పక్కనే ఒక సేల్ కౌంటర్ ఉంది, ఆ సేల్ కౌంటర్లో సేల్ చేస్తున్నారు అనమాట. బట్ కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉండే, కానీ చాక్లెట్స్ అయితే సూపర్ టేస్టీగా ఉండే. So as we go here, ఎక్కడైతే చాక్లెట్స్ ప్రిపేర్ చేస్తున్నారో ఇక్కడ సేల్స్ అవుట్లెట్ అని పెట్టారు. కొంచెం ఎక్స్పెన్సివ్గా సేల్ చేస్తున్నారు, బిట్ ఎక్స్పెన్సివ్ అనిపించింది, బట్ లైక్ not bad, ఎందుకంటే అంత చాక్లెట్స్ చాలా టేస్టీగా ఉన్నాయి. ఓన్లీ మేము చాక్లెట్స్ తీసుకున్నాము, ఇవేం తీసుకోలేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ టూ మచ్ ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఇక్కడ డ్రై ఫ్రూట్స్, టీ, పెప్పర్ అవి ఇవి అన్నీ. అండ్ ఇక్కడ మన బగారా సామాన్ మీ అందరికీ తెలిసిన స్పైసెస్ అవి ఇవి చాలా సేల్ చేస్తున్నారు, స్వీట్స్ అవి ఇవి. ఎందుకంటే టూరిస్ట్ వచ్చిన వాళ్ళు లైక్ వాళ్ళకి వేరే దగ్గరికి వెళ్ళడానికి ఛాన్స్ ఉండదు కదా, సో ఇక్కడే తీసేసుకుంటారు అనుకోనేమో బాగా సేల్ చేస్తున్నారు. బట్ కొంచెం ప్రైజెస్ అనేది డిక్రీజ్ చేస్తే బాగుండేదేమో అని అనిపించింది. ఇంకా నేను చూసాను ఏమైనా తీసుకునేలా ఉన్నాయా, లైక్ మన బడ్జెట్లో ఉన్నాయా అనేసి. సాఫ్రాన్ అలా ప్యూర్ అనుకుంటా, మేబీ ఆ ప్లాంట్స్ నుంచి వచ్చిన బై ప్రోడక్ట్స్తోనే ప్రిపేర్ చేసేవేమో, కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించేవి, ఇంకా మేము తీసుకోలేదు. అండ్ పిచ్చుక గూడ్లు ఉంటాయి కదా, అవి మేము బయట తీసుకున్నాము, ఇక్కడ తీసుకోలేదు. కానీ ఇక్కడ చూస్తున్నాము బగారా అవి ఇవి ఉంటాయి కదా, ఎంత ప్రైజెస్కి ఉంటాయి అనేసి. కానీ ఈ స్పైసెస్కి అయితే చాలా ఎక్స్పెన్సివ్ ఉంది. మన దగ్గర దాంతో కంపేర్ చేస్తే అక్కడ తక్కువ ఉంటాయి, వెరైటీస్ ఆఫ్ ఉంటాయి అని అనిపించింది. కానీ ఎందుకంటే ఈ బొటానికల్ గార్డెన్లో ఎక్కువ ఉందేమో, మాకు బయట ఎక్కడ కనిపించలేదు, ఓన్లీ బొటానికల్ గార్డెన్లోనే చూసాము. బయట నుంచి తెచ్చినవి ఏమైనా తక్కువ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ ఇక్కడైతే ఆల్మోస్ట్ ఘోరంగా ఎక్స్పెన్సివ్ అనిపించినాయి, అమ్మో అవసరం లేదని మేము ఇవి కూడా ఇక్కడ ఆల్మోస్ట్ 500 చెప్పారు, బట్ బయట 160 రూపీస్కే తీసుకున్నాము పిచ్చుకగూడ్లు. లైక్ ఇంటి బయట పెట్టుకుంటే మంచిది అని విని ఇక్కడ హల్వా అవి ఇవి స్వీట్స్ ఉంటాయి కదా, చాక్లెట్స్ అవి ఇవి చాలా ఉన్నాయి. ఇంకా మేము జస్ట్ చాక్లెట్స్ తీసుకొని బయటకు వచ్చేసి మేము టీ ఫ్యాక్టరీకి వెళ్ళామన్నమాట. కానీ టీ ఫ్యాక్టరీ మేము వెళ్ళిన రోజు క్లోజ్ ఉంది.
So ఇంకా మేము
టీ ఫ్యాక్టరీని స్కిప్ చేసి ఇది వచ్చేసి టీ ప్లాంటేషన్ వ్యూ పాయింట్ అన్నట్టు అక్కడ. అండ్ డైరెక్ట్ టీ ప్లాంట్స్ లోపలికి వెళ్ళే దగ్గరికి మేము లోపలికి వెళ్తున్నాము. టీ ప్లాంటేషన్స్ ఎట్లుంటుంది ఏంటి అనేసి డైరెక్ట్ లోపలికి వెళ్ళి కొన్ని పిక్చర్స్ వీడియోస్ తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ మేము చాలా పిక్చర్స్ వీడియోస్ చాలా తీసుకున్నాము. నేను డైరెక్ట్గా కొన్ని కొన్ని టీ బీన్స్ ఉంటాయి కదా, బీన్స్ కూడా నేను ప్లగ్ చేసి చూశాను అసలు ఎట్లుంటాయి అనేసి. చాలాసేపు అక్కడ వీడియోస్ అవి ఇవి తీసుకొని చాలాసేపు ఎంజాయ్ చేసినాము, మంచిగా అనిపించింది.
కాఫీ బీన్స్ దగ్గరకు వచ్చాము. ఇది coffee trees, coffee plants. So ఇదంతా పెద్ద తోట. ఈ వీడియో మొత్తం చూడాలనుకుంటే వెంటనే వెళ్ళి నా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో వాయిస్ రీసౌండ్ వస్తుందని ఇంకా గట్టిగా ఒర్రుతున్నాను. మా తమ్ముడు సజెస్ట్ చేసిండు, ఒర్రు ఇట్లా వాయిస్ రీసౌండ్ వస్తుంది నీకే అనేసి. సో అందుకోసమే నేను అండ్ ఇక్కడ ఎవ్వరు లేని దగ్గరే ఆపు అనేసి అతన్ని ఆపమన్నాము. సో మేము రావడంతో చాలామంది వచ్చి అక్కడ ఆగారు. మేము వ్యూ పాయింట్ దగ్గర ఆగలేదు. సో మేము ఇక్కడ ఆగినాము, ఎందుకంటే ఎవరు ఉన్న దగ్గర ఆగాలి, అట్లయితేనే పిక్చర్స్ మంచిగా వస్తాయని ఇక్కడ దిగినాం. పిక్చర్స్ అయితే వేరే లెవెల్లో వచ్చింది. ఎవరైనా పిక్చర్స్ వీడియోస్ చూడాలనుకుంటే వెంటనే వెళ్ళి నా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. నేను కింద ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తున్నాను. సో వెంటనే వెళ్ళి నా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి. Rishi_Srinivas అని ఉంటుంది. సో ఎలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలన్నా ఇన్స్టాగ్రామ్లో జాయిన్ అవ్వండి. చూడండి గ్రీనరీ ఎంత బ్యూటిఫుల్ ఉందో, అసలు భలే అనిపించింది ప్లేస్. మేము చాలా పైన ఉన్నాము, లైక్ హైయెస్ట్ లెవెల్లో ఉన్నాము. అక్కడ నుంచి కిందకు చూసినట్టయితే వ్యూ, ఆ రోడ్స్ అండ్ ఆ వ్యూ చాలా బ్యూటిఫుల్ ఉంది కదా, భలే అనిపించింది. ఏదైనా వీడియోలో చూసిన దానికన్నా ఇంకా రియల్గా చూస్తే బాగుంటుంది. నేను చాలా వీడియోస్ చూసాను, బట్ ఇప్పుడు రియల్గా చూసినాక చాలా అనిపించింది. అండ్ అక్కడ మేము కొన్ని పిక్చర్స్ వీడియోస్ అవి తీసుకున్నాం అన్నమాట. అయితే ఇక్కడ ఫోటోగ్రాఫర్ ఆ బుట్ట వాళ్ళ ట్రెడిషన్కి తగ్గట్టు చున్నీ కట్టి కొన్ని పిక్చర్స్ తీస్తున్నాడు. ఇంకా మమ్మీ రావడం ఫస్ట్ టైం కదా, కొంచెం బాగుంటుంది పిక్చర్స్ దిగినట్టయితే అని 200 ఏమో అనుకుంటా 5 పిక్చర్స్ ఇచ్చారు. సో ఇంకా అట్లా పిక్చర్స్ తీద్దాం అనేసి తీసినాం అనమాట. ఇక ఆ టీ ప్లాంట్స్ ఆ లీవ్స్ ఉంటాయి కదా, అవి పైన పట్టుకొని లైక్ బుట్ట అది వేసి పిక్చర్స్ తీశాడు. ఓకే, not bad, బాగానే వచ్చినాయి. కానీ ఇంకా ఫోన్స్లోనే ఇంకా మంచిగా వచ్చినాయి. మేము ఫోన్స్లో కూడా కొన్ని పిక్చర్స్ తీసుకున్నాం, అందులోనే బాగా వచ్చినాయి నేను తీసిన దానికన్నా. ఇదే వ్యూ పాయింట్ అన్నమాట. చాలామంది ఇక్కడ వ్యూ పాయింట్ దగ్గర ఆగి పిక్చర్స్ దిగుతున్నారు. అండ్ ఇట్లాంటి ఫోటో స్టూడియోస్ అండ్ చిన్న చిన్న స్టాల్స్ ఉంటాయి, అక్కడ కూడా మనం దిగొచ్చు. మమ్మీ దిగిన తర్వాత నేను కూడా కొన్ని పిక్చర్స్ తీసుకున్నా. చాలామంది ఫొటోస్ దిగుతున్నారు, కపుల్స్, ఫ్యామిలీస్. ఎందుకంటే ఇంకా ఇంత దూరం వచ్చినాం కదా, దిగితే ఒక బాగుంటుంది. వెనకాల వ్యూ అనేది చాలా బ్యూటిఫుల్ ఉండే. మేము హైయెస్ట్ లెవెల్లో ఉండేసరికి కింద రోడ్ అండ్ ఆ గ్రీనరీ అసలు భలే అనిపించింది. అండ్ ఇంకా వీళ్ళు ట్రెడిషనల్గా ఈ బుట్ట అది పెడుతున్నారు కాబట్టి కొంచెం ఇంత దూరం వచ్చినందుకు ఒక పిక్చర్ కొంచెం బాగుంటుంది కదా అనేసి నేను కూడా దిగినాను. ఈ పిక్చర్స్ ఇట్లా చూడాలనుకుంటే ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి వెంటనే ఫాలో అయ్యి చూసేసేయండి. అండ్ అక్కడ చాలా వెహికల్స్ వస్తున్నాయి రోడ్ అటు సైడ్ ఇటు side. So just be careful కేరళకి వెళ్ళిన వాళ్ళు. కానీ కేరళ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగా అనిపించింది. ఇంకా మేము ఆ తర్వాత పక్కనే స్టాల్స్ ఉంటే ఆ స్టాల్స్లో కొంచెం ఫుడ్ని ఎంజాయ్ చేసినాము, కొన్ని పిక్చర్స్. అది అసలు వాళ్ళు టీ బీన్స్ని ఎట్లా ప్లగ్ చేస్తారో అర్థం కాలేదు, ఎందుకంటే ఆ బుట్ట చాలా బరువుగా ఉంది. ఖాళీగా ఉన్న బుట్ట వేసుకుంటేనే అంత బరువుగా ఉంది, వాళ్ళు ఎలా ప్లగ్ చేస్తారో అర్థం కాలేదు. ఇంకా మేము పక్కన స్టాల్లో ఒక బ్రెడ్ ఆమ్లెట్ అలా తినేసి అలా స్పెండ్ చేసాము. This
so video మొత్తం చూసారనుకుంటున్నాను. If you like this video, please don't forget to like, share, comment and subscribe to my channel.